కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ పథకం నుంచి గాంధీజీ పేరు తొలగింపుపై అమీన్పూర్లో కాంగ్రెస్ నిరసన. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ జీహెచ్ఎంసీ సర్కిల్ పరిధిలో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం నుంచి మహాత్మా గాంధీ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ అమీన్పూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. అమీన్పూర్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ దండు రమేష్ యాదవ్ నేతృత్వంలో గాంధీజీ విగ్రహానికి వినతి పత్రం అందజేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ పేరును తొలగించడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని విమర్శించారు. గాంధీజీ ఆశయాలను కేంద్ర ప్రభుత్వం విమర్శిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ జనరల్ సెక్రటరీ దండు రమేష్ యాదవ్, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, మన్నె రవీందర్, శ్రీనివాస్ యాదవ్, భిక్షపతి, లక్ష్మణ్, నరేష్ యాదవ్, నవీన్ ముదిరాజ్, సురేష్, దీపక్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వైఖరి తొలగించిన గాంధీ పేరు, తొలగించిన గాంధీ పేరు, తొలగించిన గాంధీ పేరు, తొలగించిన గాంధీ పేరు. కేంద్ర ప్రభుత్వ వైఖరి, కేంద్ర ప్రభుత్వ వైఖరి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. తాత అనుకుంటారు, తాత ఫస్ట్ స్లోగన్ ఇద్దామా?
కేంద్ర ప్రభుత్వ వైఖరి, కేంద్ర ప్రభుత్వ వైఖరి.
తొలగించిన గాంధీ పేరును వెంటనే, తొలగించిన గాంధీ పేరును వెంటనే. నమస్కారం అండి. ఈరోజు మనకందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అతి పురాతనమైన పార్టీ, భారతదేశాన్ని యాభై నాలుగు సంవత్సరాలు చిరస్థాయిగా పాలించిన పార్టీ. సో అలాంటి పార్టీ ఒక మంచి పథకం, పల్లెటూర్లలో వంద రోజులు అగ్రికల్చర్ అగ్రికల్చర్ వ్యవసాయం చేసే ఫ్యామిలీలకి ప్రతిరోజు ఉపాధి లేనందువలన వంద రోజుల ఉపాధి హామీ పథకము గ్యారంటీగా ఒక రోజుకి ఇవాళ మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల రూపాయలు వస్తున్న హామీ పథకం అది. ఆ మంచి పథకాన్ని మన మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఐదులో స్థాపిస్తే దాన్ని ఇవాళ మంచి పథకానికి ఒక మంచి ఆదర్శవంతమైన పేరు ఉండాలనే ఉద్దేశంతో మన nation father of nation Mahatma Gandhi పేరు పెట్టడం జరిగింది. అలాంటి పథకం మహాత్మా గాంధీ ఉప వంద రోజుల ఉపాధి హామీ పథకాన్ని ఇవాళ గాంధీ పేరు ఉన్నందున వాళ్లకు జీర్ణించుకోలేక అలాంటి పథకంను మహాత్మా గాంధీ పేరు తొలగించాలని వాళ్ళ దుర్బుద్ధి. దానివల్ల వచ్చేది లేదు. వాళ్ళు మా పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చి వాళ్ళు సామాన్య ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు, కానీ ఆ పేరు ఈ పేరు తీయాలన్న ఒక దుర్బుద్ధి, దురాశ ఆలోచన తప్ప వాళ్ళు ఇంతవరకు చేసింది ఏమి లేదు. ఒక్క రెండు వేల మీరంతా మీడియా టీం, మీడియా మీకు అందరికి తెలుసు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక సామాన్య ప్రజలకు, నిరుద్యోగులకు కానీ, ఒక దారిద్ర్య రేఖన ఉన్న పేదవారికి ఉపయోగకరమైన ఒక్క ఒక్క పథకం అనే పథకం ఉందా వాళ్ళతోటి? సంక్షేమ పథకాలు అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి మంచి పథకాన్ని వాళ్ళు నిర్వీర్యం చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ బీజేపీ ప్రభుత్వము పేరు మార్చడం. ఇప్పుడు వాళ్ళకు కావాల్సి వస్తే వేరే పథకాలు, ఇంతకంటే మంచి పథకాలు పెట్టాలి, కానీ ఉన్న పథకం పేరు మార్చి ఆ చీప్ ట్రిక్, వాళ్ళ దుర్బుద్ధి, దురాచరణ. వాళ్ళ బీజేపీ అంటేనే బేకార్ జనతా పార్టీ, వాళ్ళ నారో మైండెడ్ పీపుల్. ఆ పార్టీకి పనిచేసే నాయకత్వం అలాంటిదే, పార్టీలో జాయిన్ అయ్యే ప్రజలు అలాంటిదే. నారో మైండెడ్, చిన్న మైండ్ అంటారు దీన్ని. చిన్న మైండ్, వాళ్ళకు ఏం ఆలోచన ఉండదు. చిన్న పిల్లలకు ఏం తెలియదు కదా, చాక్లెట్ ఇస్తే దగ్గరికి ఎట్లా వస్తారో అట్లా హిందుత్వము, వాళ్ళు ముస్లిము క్రిస్టియన్ అని చెప్పి మతతత్వ పార్టీ కనుక వీళ్ళు సంక్షేమ పథకాల మీద ఫోకస్ పెట్టకుండా మతతత్వం మీద ఫోకస్ పెట్టి ఈ మంచి పథకాన్ని నిర్వీర్యం చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు పేరు మార్చడం అనేది కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. దీన్ని ఖర్గే గారు చెప్పినట్టు ఒకవేళ పేరు మార్చకపోతే ఎట్లాగో డెఫినెట్లీ మేము ఉధృతం చేస్తామన్న విషయము ఇందాకే మా సోదరుడు చెప్పినట్టు. సో డెఫినెట్లీ జరిగిపోతుంది. లేదు అయినా కాదు కూడదు అంటే వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరు చేసిన చట్టాలు కూడా పేరు మార్చేసి మా చట్టాలు చేసిన మా సంక్షేమ పథకాలు సేమ్ పేర్లు కంటిన్యూ చేస్తామని మేము ఈ సభ ముఖంగా తెలియజేయడం జరిగింది. అదే విషయాన్ని మహాత్మా గాంధీ ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒక వ్యవస్థాపక దినోత్సవం రోజు మేము ఒక లెటర్ రాసి మహాత్మా గాంధీ గారి చేతిలో పెట్టడం జరిగింది. తాను ఏ పైలోకంలో ఉన్నారు కనుక చూసి ఆ బీజేపీ ఆ క్రూర వాళ్ళ బుద్ధిని మార్చి కళ్ళు తెరిచి వాళ్ళకు మళ్ళీ పేరు కంటిన్యూ చేస్తాడు చేసేటట్టు వాళ్ళకు వరప్రసాదం చేయాలని చెప్పి మేము ఫాదర్ ఆఫ్ నేషన్ మహాత్మా గాంధీని కోరుకుంటున్నాము. Thank you.
Mahatma Gandhi జాతీయ ఉపాధి హామీ పథకం, మరి ఈ యొక్క పథకాన్ని బీజేపీ ప్రభుత్వము వాళ్ళు రద్దు చేయడం జరుగుతుంది. దీనిని ఉద్దేశించి మరి యొక్క అమీన్పూర్ జిహెచ్ఎంసీ సర్కిల్లో మరి మహాత్మా గాంధీ గారికి వారికి మా యొక్క విన్నపంగా ఓ లెటర్ పెట్టి మేము నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము ఇలాంటి ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి ఈ పథకాన్ని పేదలకు వంద రోజుల పథకము, హామీ పథకం అనేది వాళ్ళ ఒక ఉపాధి, వాళ్ళ ఒక పని విషయంలో వంద రోజులు కూలీ చేసుకునే పనిని ప్రభుత్వము ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కంటిన్యూగా నడుస్తూ ఉంది. మరి ఇలాంటి ప్రభు ఇలాంటి పథకాన్ని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము మరి దాన్ని నిర్వీర్యం చేసి రద్దు చేయడం వలన మేము ఈ యొక్క నిరసన వ్యక్తం చేసి మరి మెమోరాండం ఇచ్చి మా యొక్క పటాన్చెరు నియోజకవర్గంలో మరి యొక్క మహాత్మా గాంధీకి మరి ఈ యొక్క నిరసన తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
రెండు వేల ఐదవ సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి ప్రధాన అప్పటి ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసిందో, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అదే పథకాన్ని కొనసాగిస్తున్నప్పటికీ ఈ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరులో గాంధీ అనే పదం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారని భావించి మహాత్మా గాంధీ గారి పేరుని ఈ పథకం నుండి తొలగించి బీబీజీ రామ్జీ అనే పథకాన్ని తీసుకురావడం అనేది అత్యంత దౌర్భాగ్యం. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు ఒక జాతిపిత, ఆయనను స్మరించుకుంటూ ప్రతి పేదవానికి, వయోజనులైనటువంటి ప్రతి పేదవానికి కూడా పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకురా తీసుకురావడం వలన ఎంతో మంది నిరుపేదలు ఒక సంవత్సర కాలంలో దాదాపుగా వంద రోజులకు పైగా ఈ పని కల్పించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఈ పథకం ఈ రోజు పూర్తిగా దాన్ని రద్దు చేసే ప్రక్రియలో భాగంగా ఈ పేరు చేంజ్ చేశారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. దీన్ని మార్పు, ఈ పేరు మార్పుకై మీరు నిన్ననే మా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశంలో మల్లికార్జున గారి మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో ఈ పథకాన్ని, ఈ పేరు ఏదైతే చేంజ్ చేశారో విబీజీ రామ్జీ అనే పథకాన్ని మహాత్మా గాంధీ పేరు పైన తిరిగి చేర్చకపోతే జనవరి ఐదో తేదీ నుంచి ప్రజా ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పి ఏదైతే వాళ్ళు పేర్కొన్నారో దానికి అనుగుణంగా ఐదో తేదీలోపు ఈ పేరు ఈ పేరుని మరియు తిరిగి అదే పేరుతో పునర్ నిర్మించాలని చెప్పేసి కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మీరు ఏదైతే గత సంవత్సరం సాగు చట్టాలకు ఏదైతే మీరు చట్టాలు చేశారో దాన్ని ప్రజా ఆందోళనతో ఉద్యమాలతో ఏ విధంగా అయితే మీరు చట్టాలు రద్దు చేశారో అదే స్ఫూర్తితో కూడా ఈ పథకాన్ని కూడా మేము రద్దు చేయాలన్న సంకల్పంతో మేమందరం కూడా పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.